ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో 17వ పాసురం గురించి అయితే మనము విందాము. ఈ పాసురంలో అమ్మవారు మనకు ఏ విధమైనటువంటి సందేశం ఇస్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఇప్పుడు విందాము. ముందుగా పాసురం గురించి అయితే విందాము. అంబరమే తన్నీరే సోరే ఎరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాలా எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடருத்தோங்கி யுலகளந்த உம்மர்கோமானே உறங்காதெழுந்திராய் செம்போர் களடிச்செல்வா பலதேவா ఒంబయుం నీయు మురంగేలో రెంబావాయ్. ఇది పాసురం అన్నమాట. ఇప్పుడు ఈ పాసురానికి భావము ప్రవచనము అయితే మనము విందాము. వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, అన్నము కావలసిన వారికి అన్నము, ప్రతిఫలాపేక్ష లేక ధర్మబుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామి మేలుకొనుము. సుకుమారము వంటి శరీరము గల స్త్రీలలో చిగురుటు వంటి దాన మా వంశమునకు మంగళ దీపం వంటి దాన యశోద మేలుకొనుము. ఆకాశ మధ్య భాగమును చీల్చుకొని పెరిగి లోకములన్నింటినీ కొలిచిన త్రివిక్రమ నిత్య సూరులకు నాయకుడా నిద్రింపరాదు మేల్కొనుము. స్వచ్ఛమైన బంగారంతో చేయబడిన కడియమును కాలిన దాల్చిన బలరామ నీవును నీ తమ్ముడును మేలుకొనవలెను అని గోపికలు ఈ పాసురమున ప్రార్థించిరి. ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న వస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేలుకొనమని ప్రార్థించారు. తరువాత ప్రభృలి తీగ వంటి స్త్రీల కందరకును తీగల వలె ముఖ్యమైన దాన, గొల్లకుములనుకును మంగళ దీపము వంటి దాన, మాకును స్వామి వైన ఓ యశోదమ్మ లేమ్మ అని వేడుకొనిరి. ఆకాశమంత ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ కృష్ణ, ఇక నిద్ర చాలునయ్యా, మేలుకో అని ప్రార్థించిరి. ఆయన వేళకుండుట చూసి బలరాముని లేపక తప్పు చేసితమని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగళిని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకను నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచి రండు అని అందరినీ క్రమము తప్పగా మేల్కొలుపుచూ ఉన్నారు. వారి కృపను వేడుచూ ఉన్నారు. అవతారికలో చెప్తూ ఉన్నారు, గోపికలు 10 మంది గోపికలను మేల్కొలిపి నంద భవనమును చేరినారు. భవన పాలకుని ద్వారపాలకుని ప్రార్థించి వారి అనుమతిని పొందిరి. ద్వారపాలకుడు తలుపు తెరిచి లోనికి వదిలెను. గోపికలందరూ నంద గోప భవనమును ప్రవేశించిరి. నందగోపుడు, యశోద, శ్రీకృష్ణుడు, బలరాముడు వరుసగా మంచములపై శయనించిరి. ఆచార్య సమాశ్రయణమునచే మంత్రమును మంత్రార్థమగు సర్వేశ్వరుని తెలుసుకొనను చాలదు. ఆ సర్వేశ్వరుని ప్రేమించిన భాగవతులను ఆశ్రయించి వారిని ఆశ్రయించుట చేతనే భగవానుడు తమను అనుగ్రహించునని తెలుసుకొనవలేను. ఈ విషయము తెలియజేచు నందగోపుని, యశోదను, శ్రీకృష్ణుని, బలరాముని ఈ పాసురంలో గోపికలు మేలుకొలుపుచూ ఉన్నారు. ద్వారపాలకుని వేడి అతడు గడియ తీసి గోపికలను లోనికి పంపగా అచ్చట ఇంకను నిద్రిస్తున్న శ్రీ నందగోపులను, శ్రీ యశోదమ్మను, శ్రీ బలరాముని, శ్రీకృష్ణుని చూశారు. వారందరూ ఒక్కొక్కరిగా మేలుకొలుపుటయే ఈ పాసురంలో వర్ణింపబడింది. తమకు అన్న వస్త్రాదులను దానం చేసే నందగోపుని మేలుకొలిపి తమకు అన్నధారక వస్త్రాదుల్ని శ్రీకృష్ణుడే కావున వారిని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇట నందగోపుడే సదాచార్యుడు, వారిని ఆశ్రయించగా ఆచార్యుడు మంత్రోపదేశం చేస్తాడు. ఆ మంత్రమే యశోద. కనుక యశోదమ్మను మేల్కొలిపి అనగా మంత్రాన్ని అనుసరించి స్వామి దర్శనాన్ని అభిలషించి శ్రీకృష్ణుని లేపారు. కానీ జరిగిన పొరపాటున గ్రహించి ప్రక్కనున్న పెద్దవాడైన బలరాముని మేల్కొలిపారు. బలరాముడు ఆదిశేషుని అవతారమే కదా, వారిని ప్రార్థిస్తున్నారని పాసురంలో చెప్తున్నారన్నమాట.
ఆచార్యుడు అందించే మంత్రం అన్నమాట. ఆచార్యుడు అందించే మంత్రం యశోదమ్మే కదా. ఈరోజు ఆచార్యుడి ద్వారా అందే మంత్రము, ఆ మంత్రార్థమైన పరమాత్మ, ఆ పరమాత్మను అందించే భగవతోత్తముల సేవ, ఇవన్నీ పాశురంలో వివరించింది. నిన్న ద్వారపాలకులు మన వాళ్ళని లోపలికి పంపాక ఒక్కసారి తొంగి చూశారు. అయితే వరుసగా కొన్ని పడకలు కనిపించాయి. అందులో మొదట నందగోపుడు, తర్వాత యశోదమ్మ, ఆ తర్వాత అంత స్పష్టంగా కనిపించట్లేదు. కానీ ఒక కాలికి కడియం వేసి ఉంది, మరొక పాదంలో గుర్తులు కనిపిస్తున్నాయి. బహుశా వారు కృష్ణ బలరాములై ఉండొచ్చు అని అనుకున్నారు గోపికలు, గోదాదేవి అమ్మవారు. ఏ క్రమంలో చూస్తూ ఉన్నారో అదే క్రమంలో లేపడం ప్రారంభించారు. ఎదుటివాడిని ప్రసన్నం చేసుకోవడానికి వారి కీర్తిని పొగుడుతుంది ఆండాళ్. అంబరమే అంటే వస్తువులు, తన్నీరే నీళ్లు, సోరే ఆహారం, అరం సెయ్యం ఏ ప్రయోజనం ఆశించకుండా ఎంబెరుమాన్ దానం ఇచ్చే నందగోపాల నందగోపాల ఎరుందియాయ్ లేవయ్యా అని లేపారు. ఆ తర్వాత యశోదమ్మ కనబడుతుంది. మొదట ఆచార్యులు లభిస్తే తద్వారా లభించేది ఆచారాధీనంలో ఉండే మంత్రం, అదే యశోదమ్మ అని అనొచ్చు. ఎందుకంటే యశస్సును ప్రసాదించేది యశోదమ్మ లేక మంత్రరత్నం. కన్బానార్కెల్లాం సుందరమైన దేహ స్వరూపం కలిగి స్త్రీజాతికి అందరికీ కురుందే చెరుగుల్లాంటి చిగురుల్లాంటి దానా, కుల విళక్కే శ్రీ ఆ కృష్ణ ప్రేమ కలిగిన కులానికే ఒక దీపం లాంటి దానా. ఎంబెరుమాట్టి నీవే ఆయన అనుగ్రహాన్ని కలిగించే స్వామివి యశోద. ఓ యశోదమ్మ అరివురాయి తెలివి తెచ్చుకో. యశోదమ్మను మంత్రంగా ఊహించింది, అందుకే తెలివి తెచ్చుకో అని చెప్తూ ఉంది. ఓ అష్టాక్షరి మహామంత్రమా జ్ఞానాన్ని ప్రసాదించు అని అర్థం. ఇంకా యశోదమ్మ కూడా అంగీకరించింది. ఆమెను దాటి వీళ్ళు లోపలికి వచ్చారు. అక్కడ ఒక పాదంలో కొన్ని గుర్తులు కనబడుతూ ఉన్నాయి. అదే కృష్ణుడు అని గమనించి అక్కడికి వెళ్ళారు. అంబరం ఓడరుత్తు ఆకాశం మధ్య అంతా ఆక్రమించేటట్లుగా ఓంగి పెరిగి ఉలగళంద లోకాలను అంతా కొలిచిన ఒంబర్ కోమ అనే దేవతలందరికీ ఎంత అయిన స్వామి ఉరంగాదు నిద్రపోవటానికా నీవు వచ్చావా ఇక్కడికి? ఎరుందురాయి లేవయ్యా. అమ్మ ఈరోజు ఆకాశాన్ని కొలిచిన పాదాన్ని పాడుతూ ఉంది. ఇన్నాళ్ళు మాకు తెలియక నీ వద్దకు రాలేదు, ఇప్పుడు నీ గురించి తెలుసుకుని వచ్చాం, లేచి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని ఆండాళ్ విన్నవించింది.
ఆయన లేవలేదు. అన్నగారు లేవలేదని, ఆయన లేవడం లేదని ఆండాళ్ళు భావించి బలరాముని లేపడం ప్రారంభించింది. కృష్ణావతారంలో బలరాముని ఆధీనంలో ఉంటాడు, బలరాముని విడిచి ఉండడు. దేవకీదేవి గర్భంలో 6 శిశువులు పుట్టారు. ఎవ్వరూ దక్కకపోయేసరికి ఏడో గర్భాన్ని రక్షించడానికి రోహిణీదేవి గర్భంలో పెంచారు. ఆ పుట్టిన శిశువుకి ఒక బంగారు కడియం వేశారు. ఆయన పాద విశేషంచే కృష్ణుడు మనకు దక్కాడు. సెంబేర్ కరలండి అపరంజి బంగారు కడియం కలిగిన చెల్వా, ఓ సంపన్నుడా బలదేవా బలదేవా, ఉంబియం నీయుం, నీవు నిద్ర పోకూడదు, ఉరంగ్ మమ్మల్ని రక్షించు. అయితే బలరాముడు లేచి మీరు భ్రమించారు, కృష్ణుడు ఇక్కడ లేడు, నీలాదేవి భవనంలో ఉన్నాడని రహస్యాన్ని చెప్పారన్నమాట. ఈ విధంగా 17వ పాసురం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 18వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారు గోదాదేవి అమ్మవారు అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ఆండాళ్ తిరుగళై శరణం.